నా పేరు సుబ్బ రమాదిగా ఎంఆర్పిస్ అండ్ ఎంఎస్పి ఎంఎస్పీ మీన్స్ మహాజన సోషలిస్ట్ పార్టీ ఎంఆర్పిస్ అనుబంధ సంఘాలైన మాదిగ ఉద్యోగుల ఫెడరేషన్ మాదిగ న్యాయవాదుల సమీక్ష అనుబంధ సంఘాల నాయకత్వాల ద్వారా ఈ రోజు మీ పత్రిక ముందు ఒక విషయాన్ని బయట పెట్టడానికి జాతిలో ఉండి అన్ని రకాలుగా చదువుకుని సమాజంలో ఉన్న యాభై తొమ్మిది కులతో పాటు ఉన్నత స్థాయికి చేరుకున్న వాళ్ళు అతి తక్కువ మంది ఒకరో ఎదురు ముగ్గురు కనిపించే దాఖల మాది జాతర ఉంది అదేవిధంగా మాదిగు ఉద్యోగుల పాత్ర నిన్న మొన్న జరిగిన ఎన్డీఏ మహాకూటమి యొక్క మద్దతు ఎంఆర్పీఎస్ లో మాన్యసీ మంద కృష్ణు గారి పాత్రలో మరి ముఖ్యంగా మాదిగ మాదిగ సమాజంతో పాటు ఉద్యోగుల పాత్ర మాదిగ న్యాయవాదుల పాత్ర చాలా గొప్పగా కీలాంక్ష పార్టీ విజయానికి గ్రామ గ్రామం చైతన్యం పరుస ఉద్యోగుల పాత్ర పోషించిన చాలా మంది మేధావులు మాకు అందుబాటులో ఉన్నారు అదే క్రమంలో మరి ముఖ్యంగా విన్నపం నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మాది ఒకటే విజ్ఞప్తి ఎంఆర్పి తరఫున మాజన్ చేసి మంద కృష్ణమే గారు ఆదేశాల మేరకే ఈ ఎన్నికల్లో మిగతా ఎంఆర్పిసి మాదిలతో పాటు ఉద్యోగులు చేసిన పాత్రను మరొకసారి గుర్తు చేస్తున్నాం అదే క్రమంలో ఎన్డీఏ ప్రభుత్వ అధికారులు వచ్చిన మీరు ఇరువురు మా జాతికి అన్ని విధాలా అన్యాయం జరుగుతూ ఏబిసిడి వర్గీకరణ కోరుకునే క్రమంలోనే వంద ఉద్యోగాల్లో మాకు వచ్చేవి పదిహేను పదిహేడు ఉద్యోగాల్లో డెబ్బై సంవత్సరాలు నష్టపోయాం వర్గీకరణ జరిగిన తర్వాత కూడా అప్పుడు కూడా వంద మందిలో ఒక అరవై మంది వరకు చాలించగలిగాం మళ్ళీ వర్గీకరణ ప్రక్రియని మేధావులైన మా మాల సోదరులు వర్గీకరణ ప్రక్రియని సుప్రీంకోర్టులో ఎదురు చేపించడం మరలా ఈనాటికి వర్గీకరణ ప్రక్రియ జరుగుతుంది అదే క్రమంలో ఈ తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరిలో మాకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పరంగా ఒకరు ఇద్దరు మాదిగులు ఉన్నత స్థాయికి ఇప్పుడు వచ్చారు కానీ ఈ రోజు వరకు మందకిష్ట మాది మాధుగారు ఇచ్చిన పిలుపుని పనిచేసిన వ్యక్తులే ఇద్దరిద్దరు వ్యక్తులు ఉన్నారు మాకు అందుబాటులో ఉండి ఇప్పుడు పదవులు ఇస్తే అర్హత పొందడానికి చేంబాబు అయిన వ్యక్తి రాజబాబు అయిన వ్యక్తి ఇద్దరు ఎస్సీ రిజర్వ్ ఎస్సీలు అవ్వడానికి ఎలక్ట్రికల్ ఎస్సీలు అవ్వడానికి అర్హత ఉన్న వ్యక్తులు కానీ మంద కృష్ణమాధి గారి పిలుపుని తూచా తప్పకుండా వాళ్ళు ఏ ఏ పార్టీలో అనుకున్నా కృష్ణమాధు గారి పిలుపునిచ్చి ఇవాళ తెలుగుదేశం విజయం సాధించడానికి కీలక పాత్ర పోషించిన వాళ్ళు ఇరువు పాత్ర చాలా ఎక్కువగా ఉంది దయచేసి చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉండబడే ఎమ్మెల్యే వాసు గారు కానీ మన బుచ్చి సోదరి గారు కానీ మీ ఇద్దరికి ఒకటే విజ్ఞప్తి చాలా మంది మా మాల సోదరులు ఈ రోజు వరకు అన్ని పెద్ద పాత్రలు అనిపిస్తూ పోస్టుల్లో కూడా రికమెండేషన్ చేసుకోలేని స్థాయిలో మాదికలు కష్టపడి పనిచేయడమే తప్ప తుఫానుల్లో కానీ పుష్కరాల్లో కానీ గమనించని అవార్డులు అందుకున్న వ్యక్తులు డిజిల్ నుంచి ఏడు వరకు ఏ వరకు చాలా మంది మా మాది బిడ్డలే ఉన్నారు కానీ అర్హతలు వచ్చేటప్పటికి రాజకీయ పౌలంగు రాజకీయ లబ్ధి వల్ల ఒక్క పద ఉన్నత పదం కూడా పొందలేని స్థితిలో అర్హత ఉండి పక్కకు పోయే పరిస్థితిలో ఇప్పటిదాకా జరిగింది ఎన్డీఏ కూటమి కష్టపడి పనిచేసిన మాదిక బిడ్డలుగా మంద కృష్ణ మాది వారసులుగా ఉద్యోగుల సంఘాన్ని బలం చేస్తూ మాధువులకు అనివేదాలు సహాయపడుతూ డిపార్ట్మెంట్ ఏ మచ్చ లేకుండా ఖచ్చితంగా ఈ రోజు వరకు పనిచేస్తున్న మా ఇతర బిడ్డలకి అవకాశం వచ్చింది దయచేసి వైఎస్ఆర్ సిపి పనిచేసిన గత పంట పెడితే చాలా మంది ఎలక్ట్రికల్ లో పనిచేసే పెద్ద పెద్ద నాయకులు నిన్న మనోడు దాకా కూడా వైఎస్ఆర్సీపీ పనిచేసే వ్యక్తులు కూడా ఈ రోజు పౌలు కలిపితో కూర్చుంటే కష్టపడి ఎన్డీఏ కూటమి పనిచేసి మాది ఉద్యోగులుగా ముద్రపడి బాధ్యతగా పనిచేసి మీరు ఇరువురికి మీరిద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు కలిపి ఒక అవకాశం కల్పిస్తారని మా వేదిక పూర్వకంగా మంద కృష్ణ గారి ఆదేశాల మేరకు మిమ్మల్ని డిమాండ్ చేస్తూ మా రిక్వెస్ట్ బయటపెడతాం అలాగే ఎలక్ట్రికల్ కాంట్రాక్టులు చేసే బాధ్యతలు కూడా మాదిబెట్లో ఒకరో ఇద్దరు చిన్న సబ్ కాంట్రాక్టులు చేసుకుంటూ ఇచ్చిన పనిని కష్టపడి చేస్తున్న వ్యక్తిని కూడా పక్కన పెట్టి ఇక్కడ కూడా కొన వివక్ష జీవిస్తున్నారంటే మరి ఏమనుకోవాలి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్న పెద్ద పెద్ద మేధావులు కూడా ఒకసారి గమనించండి ఇన్ని రోజులు ఎలక్ట్రికల్ ఎస్సీ ఆఫీసు ఒక్క మాదిబిడ్డ కూర్చున్న దాఖలా లేవు తర్వాత ఉండి కూడా ఇప్పుడు కూడా వచ్చిన అధికారం మేము నమ్ముకున్న ఎన్డీఏ ఎన్డీఏ కుటుంబంలో కూడా మాది అన్యాయం చేయకూడదని చేయకుండా ఉంటారని కృష్ణ మాది గారు ఇచ్చిన డిమాండ్ ప్రకారం మీ ఇద్దరు ఎమ్మెల్యేని అభిమానంతో మా యొక్క కోరిక మేము ముందు పెడుతున్నాం మీరు కూడా మీ మనసుల్లో మాట ఉంది మాదీలు కష్టపడి పనిచేశారని కానీ ఒకసారి గమనించండి ఇదే స్థానంలో మా సోదర కమ్యూనిటీ లో ఉండబడి చాలా మంది పెద్దలు వైఎస్ఆర్సీపీ సిపి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా పనిచేసే పెద్దల్ని గత ఎంపీని ఎమ్మెల్యేని బుధాన్ని వాళ్ళు కూడా బాధ్యతలో కుంభకోణాలు కలిపి పావులు కలిపి రాజకీయ లబ్ధి చేకూరచకూడదని ఒక్కసారి మంద కృష్ణమాధు గారి సేవని మంద కృష్ణమాధు గారి జాతి ఎన్డీఏ కూటమి చేసిన విధానాన్ని అందులోనూ మాదిగ ఉద్యోగులుగా పనిచేసిన మా పెద్దలిద్దరిని మీ అర్హతను బట్టి ఒక్కసారి అవకాశం కల్పిస్తారని తెలియజేసుకుంటూ అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అన్ని ప్రజా సంఘాలని అన్ని యూనియన్ని ఎలక్ట్రికల్ డీజీ ఎలక్ట్రికల్ సమస్యను కూడా ఒకటే రిక్వెస్ట్ మాదిగ ఉద్యోగులుగా మీ డిపార్ట్మెంట్ పనిచేసిన అర్హతను బట్టి మీరు ఎవరిని తీసుకున్నా ఈ సారి మాదిగా పెట్టని మాత్రం కూర్చోబెట్టబోతున్న మాదిగలు రుణాలు తీసుకోకుండా అన్యాయం చేసినట్టు ఇది గమనించండి అలాగే ఎలక్ట్రికల్ చేసుకునే వాళ్ళు బొమ్మూరులో తప్ప ఒక్క బయట కులాల నుంచి కూడా బయట నుంచి కూడా లేని వ్యక్తుల్ని కష్టపడి పనిచేస్తూ ప్రాణాలు కోల్పోతున్న ఈ గ్రామానికి కూడా ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ పనిచేసి కుల వివక్ష చేపించి ఒక ఎమ్మెల్యే ఒక మనిషిని భుజాన్ని వేసుకుని మీ మీ కులాలను భుజాన్ని వేసుకొస్తే మరి మేము దళిత బిడ్డలుగా ఒక ఉద్యమ నాయకులుగా ఏ రోజు మేము పని చేయలేదు భవిష్యత్తులో చేయాల్సి ఉంటుందని మీకు వివరణ చేస్తున్నాం జయ మాది గారు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు మా మంద మాది గారి యాభై తొమ్మిదవ జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను నా పేరు కొత్తపల్లి ప్రసాదరావు రామాదిగా నేను ఎమ్ఎల్ఎఫ్ జాతీయ అధికార ప్రతినిధిని ముఖ్యంగా కష్టపడి పనిచేసి ఎన్డీఏ గవర్నమెంట్ మేము నెక్కించుకున్నాం కాబట్టి అన్ని పదవుల్లోనూ కూడా మాదిగలకు ముఖ్యమైన పాత్ర ఈ ప్రభుత్వం ఇవ్వాలని నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఇప్పుడు మా సోదరుడు చెప్పినట్టుగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వరకు వస్తే అర్హత ఉండి ఉన్న క్యాండిడేట్లకి మరి వేరే పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళకి కాకుండా తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏకి సపోర్ట్ చేసిన వాళ్ళకి మాకు అవకాశం కల్పించాలి అదే రకంగా చాలా స్టాండింగ్ కౌన్సిల్స్ కానీ లేదంటే లాపరంగా చూసుకుంటే మరి ఈ రాష్ట్రంలో ఏజీపీలు జీపీలు ఇవన్నీ ఉన్నాయి అందులో కూడా మాదిక సోదరులు కష్టపడి ఈ ప్రభుత్వానికి నెగ్గించడానికి ప్రధాన కారణం ఏం కాబట్టి అందులో కూడా మా షేర్ మాకు ఇప్పించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఇన్నాళ్ళు కూడా మరి కష్టపడి పనిచేసాం ఏబిసిడి సాధనలో మరి కృష్ణ మాధవ్ ఆ ఆలోచన ప్రకారం మేము కూడా మొత్తం ఈ లో ఉన్నటువంటి అన్ని అనుబంధ సంఘాలు కూడా కష్టపడి పనిచేసినాయి కాబట్టి ఈ అనుబంధ సంఘాలకు సంబంధించి ఏ అవకాశాలు వచ్చినా కానీ మరి అందరికీ తప్పనిసరిగా అవకాశం కల్పించాలని ఈ గవర్నమెంట్ని నేను వినయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను